Hi friends, good evening, welcome to the live. నేను పెట్టిన దానికి అర్థం తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన లైవ్కి వచ్చిన ఎవరంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండ్ సపోర్ట్ అనుకుంటే మెంబర్షిప్ అని సూపర్ చాట్ కానీ చేసి సపోర్ట్ చేయండి. ఎప్పుడు మనం ఒక జీవితంతో పోల్చుకోకూడదు, మన కష్టాన్ని మనం నమ్ముకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఎస్ are no ఓ comment చేయండి. మచ్చలు పెట్టేస్తుంది రా సామిగా. ఓయ్ పండుగ ఏం చేస్తున్నారా బజ్జు? ఒక ఐదు పది నిమిషాలు నాకు భయం అవుతుంది కదా, ఫోన్ ఎగబడుతుంది జారిపోతుంది అని చెప్పేసి. పండు పండు ఏం చేస్తున్నావు డాడీ? నేనేరా. ఎట్లున్నావు? ఏయ్ పడుకో నాన్న పడుకో. హ్యాపీ క్రిస్మస్. క్రిస్టియన్స్ ఏనా మీరు?
Happy Christmas.
First of all అందరికీ మర్చిపోయా మర్చిపోయాను అసలు.
Happy
ముందుగా అందరికీ happy Christmas.
Happy Christmas. Happy Christmas.
and పండగ ఎలా జరుపు పండగ ఎలా జరుపుకున్నారు? పండు అరవకు, పడుకోనన్న చిత్ర కప్పుకో బుచ్చుకో. ఎవరు క్రిస్టియన్ మీరు? మీరు క్రిస్టియనా అని అడుగుతున్నా. ఏ పండు అరకు బచ్చుకో. ఎక్కడ పోయినావు? అవరా రావట్లేదు ఎందుకు లైవ్కి? మొన్న గుర్తుకొచ్చినావు ఈ అంటూ ఒక లైవ్లో వచ్చి బో చేతులు కప్పుకుంటాడు. కళ్ళలోకి వస్తున్నాయి ఇట్లా,
పండు అంట.
ఇక ఇట్లా పెట్టుకో సరేనా? ఇట్లా అనాలి. కళ్ళు కదలవే కనవారికి ఉన్న ఊరు వదలాలి అంటే ఏమి రాదని ఆడదానికి.
ఒరే చింపాంజీ,
లేదు మేము బంజారా అండి. ఓ ఓకే ఓకే ఓకే.
దయ్యం అమ్మ దయ్యం. ఒరే చింపాంజీ, తింటాం పెట్టరా.
వస్తలేదా? ఏ పండు నేను ఎప్పుడో ఒకసారి పెడుతున్నా.
నేను
ఏ ఈమె పడుకో హరకుండా. ఈమె వర్షిని
ఫస్ట్ ఇయర్ నా చెవు పిండుతుండు.
జుట్టు ఎటు పోతుంది? నేను అంతా పిచ్చిదానిలాగా. ఏ పండుగ పడుకో. ఏ అవి ఒకటే ఫాలో అవుతారా నాయన. తిన్నావా ఆవరా?
తిన్నాను పండు. లైఫ్ ఎటో పోతుందండి. ఏమైందండి? ఏం కాదులే, లైఫ్ అన్నాక వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. అమ్మో దూరం వస్తున్నాయిరా పండు. పొద్దున్న దాకా పడుకుర్రానే మీరు?
పడుకుందాం మంచాలు.
పండు పడుకున్నారా?
పడుకోలే.
ఎటు పోయినా?
ఆడుకుంది కోపం.
ఏడికి పోయిర్రు ఆడుకుందానికి?
అది ఎప్పుడు మొత్తం అబద్ధాలనే.
పైన.
పైకి పోయిర్రా? ఊరిని మెసేజ్లు అన్నీ ఆగిపోయినాయా?
మమ్మీ పండుగ బల్పం తిన్నాడు, చిరుగుడు తిన్నాడు.
ఇదే కొట్టేశారుగా మమ్మల్ని.
ఇది
ఎవరయ్యా స్వామి?
పండు పండుగ బల్పం తిన్నాడు మమ్మీ.
ఏం కాలే, అయిపోయింది. దాని గురించి ఆలోచిస్తారు.
మమ్మీ
ఓ అమ్మ దోమలు చూడు.
పండుగ బల్పం తిన్నాడు ఇందాక.
A
A B C go to nursery.
A B C
Go to nursery.
అయ్యయ్యో,
go to B
ఏ పోయిన నెల గురించి ఏం ఆలోచిస్తావు అనుకో నవరా.
A B C Gangotri Shivaratri.
అరే Rama, ఏదో ఇది ఆగ్రా పండుగ.
చంపడు అయిపోయి.
పోల్ పెట్టినప్పుడు డన్నా వచ్చిందా? Start poll. Yes. ఇంకా ఎలా ఉన్నారు? బాగున్నారా మరి? బాగున్నామండి. ఎవరు రావట్లేక లైవ్ ఏం చేసి పడేస్తాయిగా.
ఒక్కటి.
పండు అరవకురా డాడీ. ఓయమ్మో, ఎస్ హండ్రెడ్ పర్సెంట్. ఏంది?
పండుగ కొడతా డాడీ నేను, నీ ఇష్టం. ఏందా టెన్ థర్టీ కూడా కావాలి కదరా పండు. కళ్ళు వదలవే కన్నవారి నోరు వదలాలి. ఏందిరా ఇది?
ఎందుకే?
ఆగరేమొచ్చింది మా. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. వద్దు గారు బాగున్నారండి? అయ్యో పండుగ ఏం చేస్తున్నావురా?
అందుకే ఇట్లా ఇట్లా
ఏ ఆగరా, ఈ గేమ్ మీద వచ్చింది.
కూడా గుద్దుకుంటాడు రావా?
ఎగ్జిట్ మనకు తెలియదు అది. గేముల ఆప్షన్ ఇచ్చిండారా ఇది? ఏమేమి గేములు ఉన్నాయో చూద్దాం మాకు. అరే ఇది ఓకే వస్తుందా ఇది? ఏ పండుగ?
ఏం?
హ్మ్. హ్మ్. చరణ్ రెడ్డి గారు హాయ్ అండి. బాగున్నారా? చరణ్ రెడ్డి అంటే అనుశ్రీ వా- అనురాధ వాళ్ళ లైవ్లో ఉండే చరణ్ రెడ్డేనా? బాగున్నారా అండి? చాలా రోజుల తర్వాత. డాడీ తిన్నారా అండి? గుడ్ నైట్ అండి. సతీష్ గారు మీ ఛానల్ ఎక్కడి దాకా వచ్చిందండి? కొత్త ఛానల్ ఓపెన్ చేశారా? హ్మ్. అనురాధ లైవ్లో ఉండే చరణ్ రెడ్డి. ఓకే డన్. బాగున్నారండి? సుచి లైవ్లో ఉండే అయ్యా ఫస్ట్ సుచి లైవ్లో కదా. హ్మ్. ఇంకెవరు లైవ్లో చూసిన నేను? హ్మ్. ఝాన్సీ లైవ్లో. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. పండుగ బెడ్షీట్ కప్పుకో డాడీ. ఎంసీఏ ఝాన్సీ లైవ్ పెట్టడం లేదు ఎందుకు? ఏమో నాకు తెలియదు. నేను సిటీ వాళ్ళకి ఎవరిని ఫాలో అవ్వట్లే, ఎవరిని ఓన్లీ ఫాలో అయ్యేది ఎవరెవరినంటే మా వదినే మా వదినే ఛానల్ అండ్ సరళ శ్రేష్ఠ లాగ్స్ అని మా సిస్టర్, అంటే వైటీలనే పరిచయమయ్యారు. వీళ్ళ ఇద్దరు ఛానల్స్ని జస్ట్ చూస్తా, ఐడికి వెళ్ళి వీడియోకి లైక్ కొట్టేసి వచ్చేస్తా.
మమ్మీ, డాడీ, అత్తమ్మ, మామయ్య, మేమమ్మ,
కామెంట్ కూడా చేయట్లే, బిజీ అయిపోయినా, జర జాబ్లో జాయిన్ అయిపోయినా, ఇంకా పెద్ద ఇంకా పట్టించుకోరు.
అక్క, చిన్న, తమ్ముడు,
<laughs>
పెద్దన్న,
చిన్నన్నా.
పెద్దన్న, చిన్నన్న, చిన్నన్న, పెద్దన్న, పెద్దన్న, చిన్నన్న, పెద్దన్న, చిన్నన్న, పెద్దన్న, చిన్న చిన్నన్న, అని అన్న, రమేతన్న, చిన్నన్న, పెద్దమ్మ, బాబు, బాబీ, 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 చిన్న బాబీ,
తనకి సాలరీ వచ్చిందో అబోవ్. ఇంక అందరూ నాకు తెలిసి మాక్సిమం జాబ్‌కే ఎళ్ళిపోతున్నారు IT వాళ్ళంతా. ఎవ్వరు ఉండట్లేదండి. పెద్ద బాబు.
పెద్ద బాబీ, చిన్న బాబీ, పెద్దది, ఇంకా
కాలు వదలవే కన్నవారి నిన్ను వదలాలి అంటే
బే, స్మాల్, బే, స్మాల్, బే, స్మాల్.
ఏయ్! సృజించిన నీ త్యాగము మరువలేను. సమస్తము నీకిచ్చిన.
అరే దండం పెడతావా నీకు?